Hi, welcome to Lucky TV.
ఏంటిది పరిస్థితి? నీళ్ళకి నడుచుకుంటూ వస్తున్నారు, ఏంటిది మీ పరిస్థితి? ఏంది పరిస్థితి? చూసారు కదండి, మహిళలు 100 మీటర్ వాటర్ ఆగి నిల్వ ఉండడం వల్ల ఎంత ఇబ్బంది పడుతుర్రో ఒకసారి చూడండి అధికారులు, పాలకులు. మగవాళ్ళ అంటే ఏదో విధంగా నడుస్తాము, లేడీస్ ఎంత ఇబ్బంది పడుతున్నారు.
మాకు ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలి తొందర, లేకపోతే ఈ గల్లీకి ఎవరిని రానియము, ఇక ఓట్లు వేయమని అడిగితే చెప్పండి మీరు కూడా.
Welcome to Lucky TV. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని అంతర్గాం మండల పరిధిలో గల కుందనపల్లి గ్రామ పంచాయతీలో, ఇది ఐఓసి ఏరియాలో ఇందిరమ్మ కాలనీ, ఇది ఐఓసిలో ఉన్న ఇందిరమ్మ కాలనీలో ఉన్నాం. ఇక్కడ గత కొద్ది రోజుల నుండి నీరు నిల్వ ఉండి ఇక్కడ చూడండి అమ్మ, ఇదిరావు ఇదిరావు, ఇక్కడ నీళ్ళు ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 100 మీటర్ వరకు నీళ్లు నిల్వ ఉండి ఇక్కడ ఈ కాలనీ వాసులకు అనేక రకాలైన వ్యాధులు వస్తున్నాయి. ఒకసారి ఇక్కడ నీటి వల్ల ఈ దోమలు ఇక్కడ నీళ్ళు నిల్వ ఉండడం వల్ల ఇప్పుడున్న సిచ్యువేషన్లో వ్యాధులు ఎక్కువగా గురవుతున్నారు. అదే కాకుండా గత నెలలో కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఎక్కడ కూడా నీరు నిల్వ ఉండకుండా చూడాలని చెప్పేసి ఇక్కడున్న స్థానికంగా ఉన్న అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చినప్పటికీ ఈ మోరీలు కానీ ఈ వాడలో నిలిచే నీరును మాత్రం ఎవరు తొలగించడం అధికారులు. కలెక్టర్ గారి మాటలు కూడా బేఖాతరు చేస్తూ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ ప్రజల బాధలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ. అమ్మ మీ పేరు?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి గారు. అమ్మ ఏంటి పరిస్థితి మీ కాలనీలో? ఇక్కడ నీరు నిల్వ ఉంది, ఎట్లా ఇబ్బంది పడుతున్నారు? మీకు ఇబ్బందిగా ఉందా నీళ్ళు నిల్వ ఉండడం వల్ల?
ఇబ్బందిగా ఉన్నది అయ్యా, మాకు అన్ని రోగాలు వస్తున్నాయి, నొప్పులు వచ్చినాయి నాకు, వాసన అన్ని నీళ్ళ వాసన పట్టుకొని నొప్పులు వచ్చినాయి, ఇబ్బందిగా ఉన్నాయి. కాలనీ మొత్తం ఇబ్బంది చెప్పుకొని పరిస్థితి ఉన్నాం. కాలనీకి అంతా మాకు ఇది అవుతుంది, నీళ్ళు అసలు ఘోరం అవుతుంది.
గుంటలు కనీసం ఇంకుడు గుంటలు లేవు మాకు. ఈ నీళ్ళతోటి బాగా ఇబ్బంది.
ఏమని అనుకుంటే ఒకరికొకరు గొడవలు అవుతాయి. మరి మరి కాలనీకి మాకు న్యాయం చేయాలి, మరి మాకు తొందరగా చేయాలి.
అంటే దీని గురించి ఇదివరకు ఎప్పుడన్నా అధికారులకు ఏమన్నా మీరు ఫిర్యాదు చేసిరా?
ఇచ్చినాం, అక్కడ గ్రామ పంచాయతీలు ఇచ్చినాం.
ఎవరికి ఇచ్చిరమ్మా? గ్రామ పంచాయతీలు ఇచ్చిరా? ఏమన్నారు గ్రామ పంచాయతీ వాళ్ళు?
ఏమన్నారు అయ్యా, మాకు మోర్లు కావాలి, ఇక నీళ్ళు కాగుతున్నాయి, మాకు జ్వరాలు బాగా వస్తున్నాయి, మా కాలనీ ఘోరం ఉన్నది, అందరు బాగానే ఉన్నాయి, మరి మా కాలనీ కేర్ తీసుకోవాలని మేము అందరూ సొంతం చేసి వచ్చినాం. అక్కడ ఏమన్నారు, పంపిస్తా చేస్తా అంటారు.
ఏమన్నారు అధికారులు వాళ్ళు?
ఏదయ్యా ఎన్ని రోజులు?
ఎన్ని రోజుల కింద చేసిరు మీరు?
3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది. 3 నెలల నుంచి ఇటు వచ్చిన వాళ్ళు ఎవలేరా?
ఎవ్వరు లేరు అయ్యా, చూడుతుంటే కదా మీరు ఘోరం. ఇప్పుడు నాకైతే కాళ్ళ నొప్పులు అసలు అశ్యం అయితలేదు వాసనకు.
అమ్మ.
మస్తు ఘోరం పరిస్థితి అయ్యా, తీసుకోవాలి మీరు కేరు.
ఓకే మేడం, చెప్పండి, మీరు ఎట్లా మహిళలు ఏ విధంగా ఇబ్బంది ఎదుర్కొంటారు ఇక్కడ?
ఇక్కడ ఇప్పుడు ఈ కాలనీ ప్రతి వర్షాకాలం వస్తే ఇదే ప్రాబ్లం అవుతుంది. ప్రతి వర్షాకాలం వస్తే ఇదే ప్రాబ్లం అవుతుంది కాబట్టి మేము మొన్న గ్రామ పంచాయతీకి వెళ్ళి కూడా మా కాలనీ మెంబర్స్ అందరూ మేము అప్లికేషన్ చెప్పి సార్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వచ్చినాము. వాళ్ళు చూసి వెళ్ళిపోయారు అంతే, కానీ మళ్ళీ ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. వర్షాకాలం వస్తే ప్రతి సంవత్సరం ఇదే బాధ కలుగుతుంది. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇబ్బంది కలుగుతుంది. కనీసం ఇప్పుడు మేము ఎవరిని ఏమనలేం కాబట్టి మీరు వచ్చి కేర్గా తీసుకుంటే బాగుంటుంది. అందరికీ అందరూ బాగుండాలి, ఆల్ is well అని అంటారు కాబట్టి అందరూ బాగుండాలి. కాబట్టి ఇమ్మీడియట్గా సార్ వాళ్ళు వచ్చి అధికారులు మరి వచ్చి క్లియర్ చేస్తే బాగుంటుంది. మళ్ళీ వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది అవుతుంది. ఈ లైన్ మొత్తం బ్యాంగ్ అయిపోతుంది వర్షాకాలం వచ్చిందంటే. మీ వెనక లైన్ నుంచి వెళ్తున్నాం ప్రతిసారి,
అంటే ఈ లైన్లో కొంచెం కాకుండా వెనక నుంచి తిరిగి వెళ్తూ
వెనక లైన్ నుంచి తిరిగి వెళ్తున్నాం. ఈ లైన్ మేము రావట్లేదు అసలు. వర్షం మొత్తం ఇంకా ఇక్కడ వర్షం నీళ్ళు వాళ్ళ ఇంటి ముందైతే ఇంకా ఇబ్బంది పడుతున్నారు.
అంటే
ఎవరైతే ఈ నీళ్ళు ఆగి ఉన్నాయో వాళ్ళ ఇల్లు ముందు వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా మాది కొంచెం వెనక్కనే ఉంది కానీ అయినా కానీ అక్కడ ఉన్నా కానీ ఈ వాటర్ మొత్తం మా ఇంటి ముందు కొరకు వచ్చేస్తున్నాయి. సో మీరు కొంచెం సార్ వాళ్ళు చూసుకొని చేస్తే బాగుంటుందని మా కాలనీ మెంబర్స్ అందరి తరపున మేము మాట్లాడుతున్నాం.
ఓకే అమ్మా, thank you. అమ్మ చెప్పండి, నీళ్ళు ఆగుతున్నాయి కదా, ఎట్లా ఉంది నీళ్ళు ఆగడం వల్ల మీకు?
కొంచెం బాగాలేదు, మొత్తం జ్వరం వస్తుంది, లేవడానికి వస్తలేదు. హాస్పిటల్ పోయినాం, 4-5 సార్లు పోయినాం, కానీ తగ్గుతలేదు.
హాస్పిటల్ వెళ్ళిరు, తగ్గట్లేదు,
ఈ నీళ్ళు కోసం అట్లా అవుతుంది మాకు. ఈ గ్రామ పంచాయతీకి పోయినాం, 10 మంది పోయినాం, పోయి ఇచ్చినాం, ఇస్తే కూడా పడతలేదు.
పట్టించుకోవట్లేదు. మరి అంటే ఇప్పుడు దీన్ని ఎవరు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అది స్లిప్ చేసి నీళ్ళు ఇటు రావాలి.
స్లోప్ చేసి డ్రైనేజ్
కాలువలు కావాలి, రోడ్డు హైట్ లేపాలి. ఇంకుడు గుంటలు లేక ఇంకుడు గుంటల నీళ్లు కూడా బయటికి వెళ్తున్నాయి. దోమలు ఈగలు లేబట్టి మేము జ్వరాలతో తట్టుకోలేకపోతున్నాం. డ్రైనేజీ
అంటే ముఖ్యంగా మీకు డ్రైనేజ్ కావాలని,
డ్రైనేజీ కావాలి, వాటర్ ఆగకుండా వేయాలి మాకు ఇక్కడ.
డ్రైనేజ్ వస్తే వాటర్ నిలవకుండా ఉంటాయి, మీకు డ్రైనేజ్ మెయిన్గా డ్రైనేజ్ కావాలనేది మీ
నిల్వకుండా ఉండాలి, డ్రైనేజీ కావాలి. మొత్తం అసలు ఎవరు చెప్పినా పట్టించుకుంటలేరు. 2-3 సార్లు పోయినాం, కలిసినాం, చెప్పినాం, ఖాళీ చూస్తాన్లు వెళ్ళిపోతాన్లు అంతే. ఏమని చెప్తాం? ఒకసారి ఫోన్ చేస్తే వచ్చిండ్లు, వాటర్ ఒక్కటే మిషన్ తోటి దొబ్బిళ్ళు బయటికి వెళ్ళిపోయారు. ప్రతిసారి చెప్పానంటే మాకు కూడా ఏమని చెప్తాం చెప్పు మేము.
అంటే మిషన్ తోటి అంటే ఏ మిషన్?
అదే బ్లేడ్ తీసుకొచ్చి బ్లేడ్ తోటి దొబ్బిచ్చిన, దొబ్బేసి వెళ్ళిపోయిళ్ళు.
బ్లేడ్ బండితో నీళ్ళను దొబ్బేసి వెళ్ళిపోతానరా?
ఒకరోజు గంపతోటి గంప
ఒకటేసారి అది కూడా వచ్చి బీసింగ్ పౌడర్ చల్లిండ్లు, వెళ్ళిపోయిండ్లు అంతే.
నుంచి పని పోయి
అంతకు మించి ఏం పట్టించుకుంటలేరు. ప్రతిసారి వాటర్ ఆగినప్పుడల్లా చేస్తామా మేము? వాటర్ ఆగినప్పుడల్లా చేస్తే వాటర్ ఆగినప్పుడల్లా వస్తారా?
అంటే వాటర్ ఆగినప్పుడల్లా చేసే కంటే ఒక్కసారి శాశ్వతంగా పరిష్కారం కావాలంటే మోరీలు కావాలి.
చేస్తే అయిపోతుంది కదా. మోరీలు కావాలి మాకు.
మీకు డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే ఈ వాటర్ నిల్వయి కాబట్టి డ్రైనేజ్ కావాలి.
నిల్వ అంతే.
ఓట్లు వేయమంటారు కానీ మాకు ఇవన్నీ చేయాలంటే
ఓట్లు వేయమంటారు,
ఓట్లు లేవు, ఏం లేవు ఈసారి. ఓట్లు వేసుడు లేదు, ఏం లేదు. ఎవరు వచ్చినా కూడా మేము ఓట్లు కాదు గల్లే దొక్కనీయం ఎవరిని.
అంతే. ఇంటికి వచ్చి మోరి చేస్తాను.
కనీసము ఇప్పుడు ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళని కనీసం వచ్చి వాళ్ళ ఒక బాధ్యతగా మీకు ఒక సర్వీస్ ఇవ్వాలనే బాధ్యత కూడా ఉండాలి.
చెయ్యాలి కదా మరి.
ఓట్లు రాగానే రావడము
అయ్యా మాకు అర్జెంటుగా మోరి కావాలి అయ్యా, నీళ్ళే అర్జెంటు కావాలి మోరి.
అర్జెంట్ కావాలనా అంటే 108కి ఫోన్ చేద్దామా?
108 ఫోన్ చేయండి, అర్జెంటు కావాలి అయ్యా.
అర్జెంట్ అంటే 108కి ఫోన్ చేయాలి.
అట్లా తిరిగిపోతాను. ఇగో నా నేను చెప్పిన కదా ఇప్పుడు 5,000 రూపాయలు అయినా నేను లేస్తలేను, నడుస్తలేను. వాసన మీకు రిపోర్ట్లో చూపెడతా.
కానీ నేనే
డాక్టర్ అన్నాడు మోరి ఉందా మీ ఇంటి ముందు అన్నాడు. అయ్యా అందరికి పోతాయి, మావి కూడా పోతాయి, మరి ఉన్నదయ్యా అన్న. అంటే అయ్యా ఎవ్వరిని ఏమందా మోరి వాసన వల్ల నీకు ఇట్లయింది అన్నాడు.
నీరు నిలవడం వల్ల ఆ మోరీలు అట్నే ఉంటాయి, ఈ నీళ్ళు ఇట్నే ఉంటాయి,
ఆ రిపోర్ట్ కూడా నేను చూపెడతాను. ఇట్లనే ఉంటాను. అవును, మాకు అర్జెంటుగా మోరి కావాలయ్యా.
మీకు రోగాలు అట్నే ఉంటాయి.
రోగాలు అట్నే ఉంటాను. మరి డబ్బులు ఒడిచినా తగ్గుతలేదు. అదేంటిది అది కదా, అది పెయిలేదు జబ్బు అయితే తగ్గుతుంది అయ్యా.
ఓకే.
అన్నీ అందులోనే కుక్కలు, పందులు అన్నీ అందులోకెళ్ళి అన్నీ పోవుడు, అన్నీ వచ్చుడు, అస్సలు పట్టించుకునుడే లేదు.
ఓకే. మాకు చెత్త కుండి లేదు, ఏది లేదు, అన్నీ పడేసుకోను అయ్యా.
ఎవరిని అడిగినా పట్టించుకునుడే లేదు.
ఓ చెత్త కుండి కట్టిండ్రి, ఆడ ఏది లేదు, అన్నీ పడేసుడు అందులో.
ఆడ బయట కూర్చునేటట్టు కూడా లేదు, బయట నిలబడేటట్టు కూడా లేదు.
బయట కూర్చోము అసలు.
ఆ దోమలకు
అంటే ఇప్పుడు మీకు ఇక్కడ చెత్త వేయడానికి కూడా కుండీలు ఏం కుండీలు లేవు, ఏం లేవు.
కుండీలు లేవు, ఏం లేవు. ఎప్పుడో 4-5 నెలలకు ఒకసారి ట్రాక్టర్ పంపిస్తారు ఆ చెత్త కోసము. ప్రతిరోజు ఆ చెత్త ఆడ నిల్వ చేసుడే. అలా దానివల్ల దోమలు, దీనివల్ల దోమలు, అసలు తట్టుకోలేకపోతున్నాం మేమైతే ఈడ.
చూసారు కదండి, ఇక్కడ మహిళలు ఈ కాలనీలో నీరు నిల్వ ఉండి కనీసం మోరి డ్రైనేజ్ సిస్టమ్ లేక నీరు నిల్వ ఉండి ఆ దోమలు ఏదైతే దోమలు నిల్వ ఉండడం, నీరు నిల్వ ఉండడం దోమలు ఆలి ఆ దోమలు ఎక్కువగా వృద్ధి చెంది దోమలు వీళ్ళకు కుట్టడం వల్ల ఇక్కడ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇంకా ఇతరత్ర వ్యాధులు సోకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ అమ్మ అయితే జమ్మికుంటకి వెళ్ళిందట, ఇక్కడ డాక్టర్లు నమ్మలేదు. జమ్మికుంటకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే 5,000 రూపాయలు అయినాయట. ఈ నీరు డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నప్పుడు ఈ నీరు ఇక్కడ నిల్వవు. డ్రైనేజ్ సిస్టమ్ కంపల్సరీ ఉండాలి. కాలనీ నిర్మించినప్పుడు డ్రైనేజ్ సిస్టాన్ని కొనసాగిస్తూ ఈ కాలనీకి పర్మిషన్స్ ఇస్తే బాగుండు. అప్పుడున్న అధికారులు నిర్లక్ష్యం వల్ల ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఏర్పడలేదు. అదేవిధంగా గత ఈ కాలనీ నిర్మాణం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ చెత్త కుండీలు కూడా ఎక్కడ కూడా ఏర్పాటు చేయలేదు. చెత్త కుండీలు లేక 3-4 నెలలకు ఒకసారి నిల్వ ఉంచిన ఆ వేస్టేజ్ ఏదైతే చెత్త ఉందో ఆ చెత్త నిల్వ ఉండడం వల్ల కూడా దోమలు, బ్యాక్టీరియా, ఇదంతా వైరస్ అనేది, ఫంగస్ అనేది తయారై ఆ బ్యాక్టీరియా రూపంలో గాలిలో కలిసి వీళ్ళు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు పక్క నుండి వెళ్ళినప్పుడు ఆ వైరస్ సోకి అట్లా కూడా రోగాలకు బారిన పడుతుర్రు. ఇక్కడ చెత్త కుండీలు, ముఖ్యంగా చెత్త కుండీలను ఏర్పాటు చేయాలి, డ్రైనేజ్ సిస్టమ్ తీసుకురావాలి. అదేవిధంగా నీళ్లు ఎక్కడైతే స్లోపులో నీళ్ళు ఆగకుండా రోడ్డు నిర్మాణం కూడా చేసేటప్పుడు కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ ఈ రోడ్డు వల్ల ఉపయోగం ఏంటిది అనేది కూడా ఆలోచించు దీన్ని రోడ్డు నిర్మాణాలు చేపట్టాలి. ఇప్పటికైనా చూసారుగా మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారో. కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజా ప్రభుత్వం అంటుంది, ప్రజా పాలన అంటుంది. మేము ప్రతిసారి చెప్తున్నాము, ప్రతి పబ్లిక్ సమస్యను ముందు తీసుకొస్తున్నాము. ప్రజలకు అండగా ఉండాలి. ప్రజా ప్రతినిధులు కావచ్చు, ప్రజా నాయకులు ఎవరైనా కూడా ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించండి అని నిన్ననే స్టేట్మెంట్ ఎమ్మెల్యే గారు స్టేట్మెంట్ ఇచ్చిర్రు. ఇక్కడ ఎవరైతే మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులు కావచ్చు, ఇతరత్ర ఏ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఎవరైనా కూడా మీరు ప్రజానాయకులుగా రేపు పోటీలో ఉండబోతున్నారు. కనీసం మీ బాధ్యతనైనా కూడా ప్రజలకు మీరు సేవ చేసుకుంటా అంటారు. చాలామంది ఫేస్బుక్లలో చూస్తున్నాం, వాట్సాప్లలో చూస్తున్నాం, ప్రజాసేవకే నా జీవితం అంకితం అని చెప్పేసి క్యాప్షన్స్ పెట్టి ఎక్కడెక్కడో షోకేజ్ల ఫోటోలు దిగి అందులో అప్లోడ్ చేస్తుర్రు. ప్రజల దగ్గరికి రండి. మీరు ఎక్కడైతే పోటీ చేయాలనుకుంటుర్రో, కార్పొరేటర్ కావచ్చు, గ్రామ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, ఏది పోటీ చేయాలనుకున్నా కూడా ప్రజల సమస్యలను మీరు మీ వంతుగా కూడా ప్రయత్నం చేయండి. ఏమవుతుందండి, మీరు రేపు పోటీ చేస్తారు, లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. ఇక్కడికి వచ్చి కాలనీ వాసులకు ఒక వేల వేల రూపాయలనే ఇది వచ్చి ఇక్కడ ఒక కాలువ తీస్తే సింపుల్గా ఒక ఇద్దరిని మనుషులను పెడితే వాళ్ళు ఆ పక్కన నుంచి కొంచెం కాలువ తీసి నీళ్ళని డ్రాప్ చేస్తారు. ఈ చిన్న పనులు కూడా చేయకుంటే రేపు మీరు ఏం ప్రజలకు ఏం సేవ చేస్తానని చెప్పేసి రేపు ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడుగుతారని నేను అడుగుతున్నా. మీరు ప్రజలకు నిస్వార్థంగా నిజంగా చేయాలనుకుంటే ఫస్ట్ ఇక్కడికి రండి. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలే ఈ ఐఓసి ఏరియా ఇందిరమ్మ కాలనీ గ్రామ పంచాయతీలనే ఉంది. ఎవరైతే పోటీలో ఉండాలనుకున్నారో వాళ్ళు వచ్చి ప్రజా పాలకుల్ని అడగనవసరం లేదు. మీరు కూడా ప్రజాప్రతినిధులు కావాలనుకుంటున్నారు కదా, వచ్చి ఇక్కడికి వచ్చి ప్రజలకు సేవ చేయాలనుకుంటే రండి, వచ్చి వీళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో కనుక్కోరి, అడిగి తెలుసుకోండి, దాన్ని సాల్వ్ చేసే దిశగా ప్రయత్నాలు చేయండి. మీకు ఎవరన్నా అంటే అధికారులు కావచ్చు, ఫేవర్గా ఉన్న నాయకులు ఫేవర్గా ఉన్న వాళ్ళతో పని చేపియండి. ఇది నాయకుని లక్షణం అంటారు. ఏదో ఎలక్షన్ రాగానే షోప్ టాప్ ఖద్దరు షర్ట్ వేసుకున్నామా, నాలుగు ఒక రూపాయల కట్ట జేబులో పెట్టుకున్నామా, దాన్ని పంచుకుంటా తిరిగినామా అనుకోకుండా ఇక్కడికి వచ్చి ప్రజలకు సేవ చేసి వీళ్ళ ముందండి మన్నన పొంది వీళ్ళ ఓట్లు తీసుకోండి, గెలవండి. వీళ్ళు అంటారు ఈసారి ఎవరైతే మాకు ఓటు వేయమని వస్తారో ఈ గల్లీకి రానియమని చెప్పేసి ఇప్పుడే ఒక మహిళ చెప్పిర్రు. ఇది నిజంగా తిరుగుబాటు రేపటి రోజు కాబోతుంది. ఎవరైతే ఉన్నారో మీరు పోటీలో ఉండదలుచుకున్న వాళ్ళు కనీసం వచ్చి మీ ప్రయత్నం మీరు చేయండి. వాళ్ళు గుర్తిస్తారు, మిమ్మల్ని గుర్తిస్తారు కదా. గుర్తించినప్పుడు మీరు ప్రజానాయకులు అవుతారు. అంతేగాని ఉట్టి నాయకులుగానే మిగిలిపోతారు. వట్టిగానే షోప్ టాప్లకు వచ్చి అప్పటి మందము చేసి నీకు అది చేస్తాం అమ్మ ఇది చేస్తాం అని కాళ్ళు మొక్కుడు, సంకల జోచుడు, దండాలు పెట్టుడు, ఈ దండాలు గిండాలు పెట్టకూడదు. వీళ్ళకు సమస్యలు పరిష్కరించండి, మీకు ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది, మీరు గెలుస్తారు. ఓకేనా? ఏ అన్యదాగా భావించద్దు, ఎందుకంటే ప్రజా సమస్యల మీద నేను పోరాటం చేయడం నా పని. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఇట్లా నిలదీస్తాము, ఖచ్చితంగా పనులయ్యేంత వరకు కూడా వదిలిపెట్టము. LUCKY TV channel అనేది ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతూనే ఉంటుంది. అన్యదాగా భావించకండి, ఎవరైనా నాయకులు కావచ్చు. నేను అనేది మీకు ఇబ్బంది కలిగి ఉంటే అది మీ విజ్ఞతకే, నేను మిమ్మల్ని కావాల్సుకొనట్లేదు. మీరు ఎవరైతే నిర్లక్ష్యం చేసి ప్రజలను ఓట్ల అప్పుడే పోతా అని అనుకుంటారో అట్లా కాకుండా ముందస్తుగానే వాళ్ళకు కొంచెం చేయండి, వాళ్ళకు సేవ చేయండి, ఖచ్చితంగా మీకు గుర్తింపు ఉంటుంది. రేపు మీరు ప్రజానాయకుడిగా గెలుస్తారు. రేపు మీరు వచ్చినప్పుడు మీకు ఉండే మర్యాద వేరు ఉంటుంది. ఓకేనా? ఎవరు అన్యదాగా భావించద్దని చెప్పేసి నేను కేవలం ఇక్కడ ప్రజా సమస్యలను వెలికి తీయడం కోసమే కొన్ని మాటలు మాట్లాడక తప్పదు. నమస్తే అన్న. నమస్తే అన్న.
చెప్పండి. నమస్తే.
అన్న రాజిరెడ్డి అన్న.
అవునండి.
అన్న ఇప్పుడు మీరు కుందనపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ అన్న?
అవునండి.
అన్న ఈ కుందనపల్లికి సంబంధించి ఏదైనా ఇప్పటివరకు ఐఓసి ఏరియాలో కానీ ఇక్కడ కానీ ఏదైనా సమస్యలు మీ దృష్టికి వచ్చినాయన్న?
అంటే దేని గురించి అండి?
అంటే ఇక్కడ నీళ్లు నిల్వ ఉండడం, వర్షాకాలం కదా, ఇప్పుడు వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి కదా.
ఇదివరకు 2 సార్లు క్లీన్ చేయించినాము, దానికి పర్మనెంట్ సొల్యూషన్ కూడా చూస్తున్నాము.
క్లీన్
మనకు ఆ రోడ్ మీద ఉన్నాయి. ఇదివరకు 2 సార్లు క్లీన్ చేయించినాము, మళ్ళీ రేపు పంపించి చేపిస్తాం. దానికి పర్మనెంట్గా డ్రైన్ కన్స్ట్రక్షన్ గురించి కూడా ప్లాన్ చేస్తున్నాము.
ఇంకెప్పుడు చేపిస్తారు? ఇప్పుడు చెప్పి ఎన్ని నెలలు అవుతుంది, ఇంకెప్పుడు చేపిస్తారు? ఇంకా ఎంతకని చేస్తారు?
ఇప్పుడు గత మీకు 3 నెలల కింద
అట్టి బ్లేడ్ పట్టి దొబ్బిచ్చిపోతే అయిపోయిందా అది? ఎంతకని నీళ్ళు మీకు ఎన్నిసార్లు అని ఫోన్ చేస్తాం మేము? నీళ్ళతోటి వశపడతలేదు, జ్వరాలు రోగాలు నొప్పులతోటి బెడ్ల మీద వండుకున్నారు.
ఇప్పుడు
వేలకు వేలు పెట్టుకుంటాను మేము కూలి చేసుకునేటోళ్ళము. ఎంతకని చెప్తాం చెప్పు మీకు? ఫోన్లు ఎంతకని చేస్తాం మేము? అట్టి బ్లేడ్ పెట్టి దొబ్బిపోతే ఇప్పుడు మళ్ళీ చాగినాయి నీళ్ళు, మరి మేమేం చేయాలి ఇప్పుడు? ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
మనం వెంటనే చేపించి చేస్తున్నాం కదా. ఇప్పుడు మనం వెంటనే అది డ్రైన్ అనేది కాదు కదా, నేను అదే మాట్లాడుతున్నా.
ఎన్నిసార్లు చెప్తారు సార్ మీకు? ఇప్పుడు మేము కంప్లైంట్ చేసి వచ్చి ఎన్ని నెలలు అవుతుంది చెప్పు మీకు?
కాదన్నా, మీకు 3 నెలల కింద కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఒక ఇద్దరు మీ గ్రామ పంచాయతీ సిబ్బందిని పెట్టి ఆ పక్కన రోడ్డు పక్కన కొంచెం స్థలం ఉన్నది, అక్కడ నుంచి ఆల్టర్నేట్ ఇప్పుడు కాలువ తీసి ఆ నీళ్లు మళ్ళీ ఇస్తే ఆ డ్రైనేజీలోకి వెళ్తాయి కదా, నీళ్ళు ఆగాయి కదా ఇక్కడ.
ఇప్పుడు ఆ పక్కకు అది బిల్డింగ్ కట్టి ఉన్నది ఆల్రెడీ. నేను ఇక్కడికి వచ్చి 45 డేస్ కూడా కాలేదు. 3 నెలలు అన్నది అది అవాస్తవం. ఇప్పటికి మనం 2 టైమ్స్ మనం చేపిస్తాం, అవన్నీ కూడా ఉన్నాయి.
బ్లేడ్ ట్రాక్టర్ పెట్టి అన్న, బ్లేడ్ ట్రాక్టర్ పెట్టి
మనం మళ్ళీసారి కూడా చేపిద్దాం.
45 డేస్ దాకా ఆగుతుందా మరి?
నీళ్లు దొబ్బిస్తే ఈ సొల్యూషన్ ఎట్లా అన్న? ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ రోజు ఆ రోజు దొబ్బిర్రు, ఈ రోజు మళ్ళీ పడ్డది, మళ్ళీ మీరు వచ్చి దొబ్బలేరు కదా.
అంటే కోపం ఏం చేస్తాను, చేపిస్తాను.
ఆ బ్లేడ్ ట్రాక్టర్ ప్లేస్లో ఒక ఇద్దరు సిబ్బందిని, గ్రామ పంచాయతీ సిబ్బందిని పెడితే ఆ పక్కన గోడు ఉన్నది, ఈ పక్కన ఖాళీ స్థలం ఉన్నది ఇంటి ముంగడ. వాళ్ళకి విషయం చెప్పి ఒక ఫీటు కాలువ తీసి ఆ నీళ్లను కొంచెం రోడ్డు కొంచెం బ్రేక్ చేసైనా ఆ వాటర్ అందులోకి చిన్న కాలువలకు మళ్ళిస్తే ఆ డైరెక్ట్ డ్రైనేజీ కాలువలోకి వెళ్ళిపోతాయి కదా.
ఓకే ఓకే, నేను మీరు అన్నట్టు కూడా రేపు తెచ్చి చేపిస్తాను ఇవాళ.
చేపియండి. ఎందుకంటే అన్న ఇంకొకటి, ఇక్కడ మీరు చెత్త కుండీలు ఏర్పాటు చేయలేదు. చెత్త కూడా 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి వచ్చి ట్రాక్టర్ తీసుకెళ్తుందంటే అప్పటి వరకు కూడా ఆ చెత్త ఏదైతే వీళ్ళు పారేసిన చెత్త అక్కడనే మురిగిపోతుంది. ఆ దోమలు, ఈగలు, బ్యాక్టీరియా, వైరస్ ఇదంతా ఫంగస్ అంతా తయారవుతుంది కదా. అన్ని రోజులు అది అక్కడ ఉండడం వల్ల కుళ్ళిపోయి దానివల్ల కూడా విష జ్వరాలు వస్తాయి కదా. మరి లాస్ట్ మంత్లో కలెక్టర్ గారు చెప్పారు కదా, ఎక్కడ ఏ చెత్త ఉన్నా తీసేయండి, ఎక్కడ నీరు నిల్వకుండా చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారు కూడా ఆదేశాలు చేసిరు కదా.
అదే
మరి
ట్రాక్టర్ రాలేదన్నది అవాస్తవం. మన నేను వచ్చిన కంచెలి వీక్లీ వన్స్ పక్కా, అంటే 6 హాలిడేలు ఉన్నాయి కదా, ప్రతి వీక్ ఒకసారి వస్తుంది. వాళ్ళు ఎవరో మరి అది
వారంకి ఒకసారి వస్తుందట మనకు ట్రాక్టర్.
అన్న
వారంకి ఒకసారి వస్తుందట.
ఒక్క నెలకు ఒక్కసారి వస్తుంది.
నెలకు ఒకసారి వచ్చుడే కష్టంగా ఉన్నది.
అక్కడ ఉంటే వచ్చి చూసి ఒకసారి వాస్తవం తెలుసుకొని చేపిద్దాం. అంటే నేను చేపిస్తున్నాను, అది కూడా చేపిద్దాం, సరేనా? తప్పకుండా.
ఓకే అన్న, ఇప్పుడు ఈ రోడ్డు పక్కల చిన్న చిన్న చెత్త చెదారం అట్నే పెరుగున్నది, రోడ్డు మీదకి మట్టి వచ్చినది. ఆడ చెత్త ఇగో ఇప్పుడు కూడా నేను లైవ్లో ఇక్కడనే ఉన్నా చూస్తున్నా. ఆ రోడ్డు ప్రక్కల బ్లేడ్ పెట్టి పక్కన ఉన్న రోడ్డు ప్రక్కన ఉన్న చెత్త చెదారం కూడా లాస్ట్ మంత్ క్లీన్ చేసిరు కొన్ని ఏరియాలలో. మరి ఇక్కడ ఈ కాలనీకి ఎందుకు రాలేదు ట్రాక్టర్?
లేదు, చేస్తున్నాం. ఇప్పుడు మీరు అనేది నేను ఒకసారి రేపు వచ్చి చూసి నేను చేపిస్తాను లేండి, సరేనా?
చేపియండి. ఎందుకంటే గతం నుండి అంటే గత 5 సంవత్సరాల నుంచి గ్రామ సర్పంచ్ ఇక్కడ లేరు. మీరే అధికారిగా ప్రతి ఒక్కటి అంటే చూసుకోవాలి. కొంత వెనక ముందు లేట్ అయితే కావచ్చు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో విష జ్వరాలు ఇవన్నీ ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి కొంచెం వీలైన తొందర రేపు వస్తాను. దాన్ని కూడా
సరే, నేను రేపు వచ్చినప్పుడు కాల్ చేస్తాను.
మంచిదన్నా.
రేపు ఇంకా ఎక్కువ మంది.
నమస్తే.
నమస్తే.
అన్న, మీ పేరు?
మా పేరు గౌరకార్ శ్రీనివాస్.
శ్రీనన్న, ఏంది పరిస్థితి మీ కాలనీలో? మొత్తం ఒక చేపల చెరువా ఇది? ఏంటిది? గంగ ప్రవహిస్తుందా? కాళేశ్వరం అయిపోయినందుకు ఇక్కడికి మరి ఇంకో గంగ వచ్చిందా? ఏంటి పరిస్థితి ఇట్లా?
మా ఎంపీడీఓ ఇట్లా ఉన్నాడు. మా ఎంపీడీఓ రోడ్లు వేసేటప్పుడు ఇంజనీర్లను వాళ్ళ దగ్గర ఇంజనీర్ల దగ్గర లంచాలు తీసుకున్నాడో ఏం తీసుకున్నాడో వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయినరు. గతం మా రోడ్లు మొత్తం గుంతలమయమైంది. వర్షాకాలం వస్తేనే ఇట్లా చేపల చెరువులాగా అయిపోతున్నాయి. మనుషులు నడవడానికి దానిలో కాళ్ళు చెడిపోతున్నాయి. దానిలో కాళ్ళు మురికి నీరు ఆ నీరు ఈ నీరు చేరి మొత్తం ఆ పెండ గిండ అంతా దానిలో జమ అయ్యి మనుషుల కాళ్ళు చెడిపోవడం, లేని లేని రోగాలు వచ్చుడు, ఈ మన సీజన్ జ్వరాలకు ఇదొకటి తోడ్పడింది. అందరి అనారోగ్య పరిస్థితి అయిపోతుంది. ఇక్కడ 10 మంది ఇండ్లు ఉన్నాయి ఈ లైన్లో. ఈ రోడ్డుకు 10-15 ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లు అందరి నీళ్ళల్లో మురికి నీళ్ళల్లో నడిస్తే వాళ్ళ కాళ్ళు చెడిపోవడం కాక ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతున్నాయి. వీళ్ళు చేసి పని చేసి బతికే బతుకులు మొత్తం హాస్పిటల్లకు పెట్టుడు అయిపోతుంది. ఎలాంటి ఉద్యోగాలు లేవు ఇక్కడ వాళ్ళకు. ఉద్యోగాలు ఉన్నా కూడా ఎంతో 10% హాస్పిటల్కి పెడదాం అనుకుంటే అలాంటివి ఏం లేదు. అందరూ చేసుకుంటే పని చేసుకుంటే బతుకుడు, లేకుంటే లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ ఎంపీడీఓ ఈ రోడ్లు వేయించేటప్పుడు ఇలాంటి పరిస్థితి చేసిండు.
దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మాకు ఈ రోడ్లు మంచిగా చేసి పక్క పొంటి నాళీలు ఉంటే ఈ వర్షం నీరు నేలల పొంటి వెళ్ళిపోతాయని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇల్లు మా ఇల్లు దగ్గర ఉంది, మేమే ఈ చెర్ల చేపలు పట్టుకుంటాం అంటారు.
అంతేనా?
ప్రభుత్వం ఇట్లాంటి వీళ్ళకన్నా ఈ దగ్గర ఉన్న వాళ్ళకన్నా వలలు ఇస్తే ఆ చేపలు పట్టుకుని బతుకుతారు. పనులు లేనప్పుడు ఇది ఒకటి అయింది కదా, చెరువు అయింది, ఈ చెర్ల చేపలు పట్టుకుని బతుకుతారు ఇక. ఏదో ఒకటి ప్రభుత్వం ఇటువంటి ఉపాధి అన్నా ఇయ్యని ఇక. వలలు మంచి మంచి వలలు ఇవ్వాలి. ఇచ్చి ఆ సముద్రంలో కొనికి తెప్పలు కూడా కొనిస్తే
తెప్పలు కొనిచ్చి వలలు ఇస్తే ఇలా
మా అవన్నీ పట్టుకొని బతుకుతారు ఇక.
చేపలన్నా ప్రభుత్వం అందించాలి మీకు.
చేపలు మళ్ళీ మేము మర్చిపోయినాం, దానిలో చేపలు వేస్తే ఆ మురికి నీరు అవి తిని తిని అన్న చేపలు పెద్దగా అవుతాయి.
పెద్ద అయితే అట్లన్నా జీవనోపాధి
దొరుకుతుంది కొద్దిగా, ఇద్దరు ముగ్గురు ఇండ్లకు, రెండు మూడు ఇండ్లకు.
ఓకేనా, thank you.